Welcome to our channel. అరుదైన త్రిగ్రాహ యోగము ఈ రాశుల వారికి అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో 9 గ్రహాలు కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. 9 గ్రహాలు తప్పకుండా ఏదో ఒక సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిని ప్రవేశిస్తూ ఉంటాయి. ప్రతి నెలలో గ్రహాల సంచారం తప్పకుండా జరుగుతూ ఉంటాయి. అయితే మే నెలలో కొన్ని శక్తివంతమైన గ్రహాల సంచారం చేస్తారు. ముఖ్యంగా బుధవారం దేవతలకు గురు బృహస్పతి మిథున రాశిలోకి చేరాడు. తర్వాత జూన్ నెలలో బృహస్పతి గ్రహ సంచారం చేసిన రాశిలో బుధుడు కూడా ప్రవేశిస్తాడు. మిథున రాశిలో బృహస్పతి బుధుడి కలయిక జరుగుతుంది. అలాగే ఇదే సమయంలో సూర్యుడు కూడా ప్రవేశిస్తాడు. దీనివల్ల గ్రహాల అనేక కలయిక జరుగుతుంది. జూన్ నెలలో ఎంతో శక్తివంతమైన త్రిగ్రహ యోగం ఏర్పడుతుందని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. ఈ యొక్క యోగం ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. బృహస్పతి, బుధుడు, సూర్యుడు గ్రహాలు మిథున రాశిలో కలవటం వల్ల ఏర్పడే శక్తివంతమైన రాజయోగ ప్రభావం మీనరాశిపై పడుతుంది. దీనివల్ల వీరికి భాగస్వామి వ్యాపారం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే వైవాహిక జీవితం పట్ల వస్తున్న ఒత్తిడి తగ్గుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారాలు చేసేవారు విశేషమైన ప్రయోజనాలు పొందుతారు. ముఖ్యంగా విద్యకు సంబంధించిన విషయంలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. మేషరాశి వారు జన్మించిన వ్యక్తులకు శక్తివంతమైన త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా వీరికి సమాజంలో ఊహించిన స్థాయిలో గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. ముఖ్యంగా వివాహ ప్రతిపాదనలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే కొత్త ప్రణాళికలతో ముందుకు వెళ్ళటం వల్ల అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ఆస్తి సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. మిథున రాశి వారికి కూడా ఈ యొక్క కలయిక అద్భుతంగా ఉంటుంది. ఈ శక్తివంతమైన రాజయోగ ప్రభావం వల్ల మిథున రాశి వారిపై పడుతుంది. దీనివల్ల వీరికి పనుల్లో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. కుటుంబ వివాదాలు పూర్తిగా తొలగిపోతాయి. వృత్తి జీవితం చాలా బాగుంటుంది. డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. సింహరాశి వారికి కూడా శక్తివంతమైన రాజయోగం వల్ల ఎన్నో ప్రయోజనాలు వస్తాయి. జీవిత భాగస్వామి నుంచి మంచి సపోర్ట్ లభిస్తుంది. అద్భుతమైన లాభాలు వస్తాయి. ప్రయాణాల వల్ల కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. శుభకార్యాలు జరుగుతాయి. తులారాశి వారికి శక్తివంతమైన రాజయోగము అద్భుతంగా ఉంటుంది. వీరికి సమాజంలో గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. వ్యాపారాలు కూడా చాలా లాభసాటిగా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.